ఏది పేస్ట్ ఏది వాడతాను?
Colgate.
Colgate. Okay. Shoe ఏది వాడతాను?
Bata.
Bata. Okay. మీ డాడీ కార్?
Mahindra XUV 300.
ఇవన్నీ కంపెనీస్ చేయలేదు. ఈ కంపెనీస్ అన్ని ప్రాఫిట్ చేయాలంటే షేర్ మార్కెట్లో ట్రేడ్ అవుతాయి.
కాయలు, బెండకాయలు, దొండకాయలు, బంగాళదుంపలు, గోరు చిక్కుడుకాయలు.
ఇదిగో బాబు, ఆగాగు.
ఎలాగైతే రకరకాల కూరగాయలు అన్నీ ఒక దగ్గర అమ్ముతున్నారు మార్కెట్లో, అదే విధంగా సేమ్ టు సేమ్ స్టాక్ మార్కెట్లో రకరకాల షేర్స్ ఉంటాయి అన్నమాట. రకరకాల కంపెనీస్. నువ్వు అన్న డాబర్ కానీ, కోల్గేట్ కానీ, బాటా కానీ అన్ని కంపెనీస్ ఉంటాయి. అక్కడ అన్ని ట్రేడింగ్ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఎలాగైతే ఇక్కడ బయింగ్ సెల్లింగ్ జరుగుతుందో ఇక్కడ కూడా అంతే జరుగుతుంది. ఓకే, యాజ్ సింపుల్ యాజ్. ఆ కంపెనీస్ ఎందుకు లిస్ట్ అవుతాయి అంటే ఎందుకు వాళ్ళు కంపెనీస్ అనేది ఎక్స్పాండ్ చేద్దాం అనుకుంటారు?
ఎందుకంటే వాళ్ళకి లాభం కావాలి కదా.
Exactly, very good. ఎలాంటి స్టాక్ని కొంటావు? మంచి స్టాక్స్ కొంటావా, చెడ్డ స్టాక్స్ కొంటావా?
మంచి స్టాక్స్.
కొంచెం లాభం తక్కువ వచ్చినా కానీ మంచి స్టాక్సే కొంటావు కదా. అదేవిధంగా స్టాక్ మార్కెట్లో కూడా బయింగ్ అండ్ సెల్లింగ్ మంచి స్టాక్సే కొనాలి. ఏదైతే కంపెనీ నిలబడుతుందో, నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ కోల్గేట్ పేస్ట్ వాడుతున్నాను, ఆ బ్రాండ్ అనేది నీకు తెలుసు, మంచి ప్రమోషన్స్ చేసిర్రు, చాలా మంచి నేమ్ ఉంది అది అని తెలిసి నువ్వు ఆ స్టాక్ కొనుక్కున్నావు. జనాలు ఏం చేస్తున్నారంటే డబుల్ అవుతుంది, ట్రిపుల్ అవుతుంది, చాలా పెరిగిపోతుంది అని చెప్పి ఆశతో కొంటున్నారు అనమాట. అప్పుడు జనాలు నష్టపోతున్నారు మార్కెట్లో. మార్కెట్లో లాభపడాలి అంటే మంచి స్టాక్స్ కొనుక్కోవాలి.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you so much.